గిరిజనుల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు రాష్ట్ర గిరిజన cooperative finance development corporation chairman Kotnaka Tirupati. Chairman గా బాధ్యతలు స్వీకరించిన తరువాత బుధవారం రాత్రి ఆయన స్వగ్రామం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు congress పార్టీ శ్రేణులు, అభిమానులు డప్పు చప్పులతో ఘన స్వాగతం పలికి సత్కరించారు. గ్రామానికి చేరుకున్న ఆయన మొదటి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఆదివాసీ బిడ్డనైన తనకు అత్యున్నత పదవి అప్పగించిన సీఎం revanth reddy కి, స్థానిక ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకు, పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ఆదివాసీల అభివృద్ధి కృషి చేస్తానని, వారి అభ్యున్నతికి పాటుపడతానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
telangana గవర్ గవర్నమెంటు telangana రాష్ట్రంలో ఏర్పడ్డ నాకు ఉన్నతమైన స్థానం కల్పించి ఈరోజు ఆదివాసీ కార్పొరేషన్ చైర్మన్గా ప్రకటించి ఇంత పెద్ద గౌరవం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గౌరవనీయులు revanth reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే telangana రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క మంత్రివర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా ఇక్కడ మంచిర్యాల జిల్లాకు సంబంధించింది కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ మనకు ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన కృషి వల్లనే ఈరోజు నేను ఈ స్థాయికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నా మీద నమ్మకం ఉంచి ఈరోజు ఇంత పెద్ద బాధ్యత కల్పించినందుకు నేను నాకు సంబంధించిన శాఖ ఏదైతున్నదో నా జాతి కొరకు పనిచేస్తూ పాటుపడుతూ నా జాతి సమస్యలను తీర్చడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరి ముందు తెలియపరుస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నా దగ్గరికి వచ్చి నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈరోజు నన్ను ఇంతమంది ఆదరిస్తున్నందుకు వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది.